నువ్వు దళితులు అని చెప్పుకుంటూ ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మా దళితులైనటువంటి మా మాదిగ జాతిలో ఎదుగుతున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలను కానీ అందరినీ పక్కదోవలు పట్టిస్తూ నీ అవసరాల కోసం, నీ కుటుంబ నియంత్రణల కోసం నువ్వు ఎత్తుగడలు వేసుకుంటూ మా తాటికొండ రాజయ్య కానీ, ఆరూరి రమేష్ కానీ, పసునూరి దయాకర్ కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ రాజకీయంగా దెబ్బకొట్టి కేసీఆర్ దగ్గర వండుకుంటూ కేసీఆర్ను నమ్మించి కేసీఆర్కు వెన్నుపోటు పొడిచి ఆనాడు కనుక ఎన్టీ రామారావుకు పొడిచినట్టే మొన్నటిదాకా కూడా నీ బిడ్డ కోసం టికెట్ ప్రకటించుకొని వెంటనే మళ్ళా రెండు రోజులకు పార్టీ మారి మా కేసీఆర్ గారి మీద కానీ మా ప్రభుత్వం మీద విమర్శలు చేయడం జరుగుతుంది. అయ్యా, నువ్వు నిజాయితీ అని చెప్పి మీ బిడ్డ మీ కూతురు కడియం కావ్య గారు బ్రాండ్ అని చెప్తుంది. బ్రాండ్ అంటే కేసీఆర్ బ్రాండు. తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు కేసీఆర్ ఏం చేసిండు. రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించి ఒక్కడు ఒక్క ఉద్యమం నుంచే పది సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని పది సంవత్సరాలలో యావత్ తెలంగాణ ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందించి ఒక తెలంగాణ రాష్ట్రమే భారతదేశంలో నెంబర్ వన్గా దిక్సూచిగా తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, తెలంగాణ జాతిపితగా మేము చెప్పుకుంటున్నాం. అట్లాంటి వ్యక్తి మీద నువ్వు బ్రాండ్ బ్రాండ్ అని చెప్తుంది. బ్రాండ్ అంటే ఏంది? మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు, జనగామ స్థానిక ఎమ్మెల్యే. మేము గెలిపించుకొని పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇన్ మా జనగామ నియోజకవర్గాలకు ఆయన సొంత సొంత హాస్పిటల్లో నిత్యం వందలాది మందికి ఉచిత సేవ అందిస్తుండు. అతను ఒక బ్రాండు. బ్రాండ్ అంటే అట్లుంటుంది. మీ బిడ్డ చెప్తుంది బ్రాండ్ అంటే. మీరు నీతి నిజాయితీ అని చెప్తున్నారు. నీతి నిజాయితీ ఎక్కడిదండి? నీతి నిజాయితీ ఉంటే ఈరోజు మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉండాల్సిందే. కాంగ్రెస్ పార్టీలోకి పోయి పల్లా రాజేశ్వర రెడ్డి మీద మీకు సిగ్గుందా బట్టలు ఇప్పుతాను. నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు బీఆర్ఎస్ బీఫామ్ తీసుకొని, అసలు నీకు బీఫామ్ ఇప్పించిందే మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు తలుచుకుంటేనే మీకు బీఫామ్ వచ్చింది. మీరు స్థానిక ఎమ్మెల్యేగా గన్పూర్ నుంచి గెలిచారు. గన్పూర్ పురిటిగడ్డ మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు. అది మర్చిపోయి ఆ నైతిక విలువలు అన్నీ మర్చిపోయి అన్నం పెట్టినోనికే సున్నం అని చెప్పి ఈరోజు నువ్వు పల్లా రాజేశ్వర రెడ్డి గారిని అంటున్నారు. మీరు ఇది వెనుకకు తీసుకోకపోతే మీ మీద రేపు పొద్దున కానీ మేము రాజకీయంగా మిమ్మల్ని ఎక్కడ కూడా జనగామ జిల్లాలో జనగామకు రానియకుండా ఎదుర్కొంటాం. మా టీఎంఆర్పిఎస్ అనేది తెలంగాణ ప్రభుత్వానికి అన్ని విధాలుగా మేము ముందుండి కొట్లాడతాము. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఎక్కడ ఏ బైండ్ల కుటుంబ బైండ్ల వారసులు అయి ఉండి రాష్ట్రంలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న మీరు, మేము రాష్ట్రంలో థర్టీ పర్సెంట్ ఉన్న మాదిగల అందరం ఏకమై నీ మీద మా మాదిగ జాతి మీద ఎవరినైతే నువ్వు కించపరిచి ఎదగకుండా రాజకీయంగా దెబ్బతీస్తున్నావో వాళ్ళందరూ మేము ఏకదాటిగా వచ్చి నిన్ను రాజకీయంగా కానీ ఇప్పుడు మీ బిడ్డ కాంగ్రెస్ ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఎంపీ సీట్ ఇచ్చింది. హండ్రెడ్కు హండ్రెడ్ నూటికి నూటి శాతం మేము గెలవనీయం. హండ్రెడ్ పర్సెంట్ నిన్ను జనగామ జిల్లాలో కూడా తిరగనివ్వము. నువ్వు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మితిమీరకుండా ఎవరు ఏం చేసిర్రు అనేది గుర్తించుకొని నీ ఆత్మాభిమానం మీద నువ్వు చేసుకోవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై వంగపల్లి శ్రీనివాస్. ఎంఆర్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.